Welcome to Ramana's Edu Zone YouTube channel. ఈరోజు మనము ఏపీ హిస్టరీకి సంబంధించి ఇక్ష్వాకుల చాప్టర్లో భాగంగా ఇక్ష్వాకుల రాజు అయినటువంటి మూడవ రాజు ఎవరండి? మూడవ రాజు ఎవరు మనకు? సో మూడవ రాజు వచ్చేసరికి యహుబల శాంతమూలుడు. యహుబల శాంతమూలుడు గురించి డిస్కస్ చేస్తున్నాం. యహుబల శాంతమూలుడిని మనం ఏమంటాము? రెండవ శాంతమూలుడు అని కూడా అంటాం. యహుబల శాంతమూలుడుని మనము రెండవ శాంతమూలుడు అంటాం. ఈ యహుబల శాంతమూలుడు ఎవరి యొక్క కుమారుడై అంటే వీరపురుషదత్త, వీరపురుషదత్తుడి యొక్క కుమారుడే ఈ యహుబల శాంతమూలుడు. వీరపురుషదత్తుడు అనగానే మనం గుర్తురావాల్సింది ఏంటంటే ఇతని కాలంలోనే బౌద్ధ మతం బాగా అభివృద్ధి చెందిందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనం అందుకే ఇతన్ని మనం ఏమన్నాం, దక్షిణ భారతదేశపు అశోకుడు అని బిరుదు ఉండడం జరిగింది. అయితే ఈ యహుబల శాంతమూలుడు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి విషయం ఏంటంటే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలను కట్టించిన, హిందూ దేవాలయాలను నిర్మించినటువంటి మొట్టమొదటి రాజు వచ్చేసరికి ఈ యహుబల శాంతమూలుడుగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతని కాలంలోనే ఆంధ్రదేశంలోనే మొదటి విష్ణు దేవాలయం అయిన చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. విష్ణు దేవాలయమైనటువంటి అష్టభుజ నారాయణ స్వామి దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ అష్టభుజ నారాయణ స్వామి దేవాలయము ఇతని కాలంలో ఉన్నటువంటి అబీరులు నిర్మించడం జరిగిందిగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అనగా ఆంధ్రదేశంలోనే మొట్టమొదటి విష్ణు దేవాలయం ఏంటంటే అష్టభుజ నారాయణ స్వామిగా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇతని కాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి దేవాలయాలు నిర్మించారు. ఆ ముఖ్యమైనటువంటి దేవాలయంలో ఒకటి పుష్పభద్ర స్వామి దేవాలయం. పుష్పభద్ర భద్ర స్వామి దేవాలయం, పుష్పభద్ర స్వామి దేవాలయం. అదేవిధంగా కార్తికేయ దేవాలయం. సో నందికేశ్వర దేవాలయం. అదేవిధంగా నవగ్రహ దేవాలయం. అదేవిధంగా హారతి దేవాలయం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి హారతి. గతంలో మనకు బిట్టు రావడం జరిగింది. హారతి అనేది ఎవరంటే ఇక్ష్వాకుల కాలంలో చిన్న పిల్లలను రక్షించే దేవత. చిన్న పిల్లలను రక్షించే దేవతను మనం ఏమన్నామంటే హారతి దేవాలయంగా పిలుచుకోవడం జరిగింది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, సో మనకు తెలుసు ఇక్ష్వాకుల కాలం నుండి ఇక్ష్వాకుల యొక్క రాజభాష ఏంటిది మనకు? ఇక్ష్వాకుల యొక్క రాజభాష సో మనకేంటిది? ప్రాకృతం. ప్రాకృతం. ఇక్ష్వాకుల యొక్క రాజభాష ఏంటి? ప్రాకృతం. అయితే వీళ్ళు శాసన భాషగా కూడా దేని వాడారు? ప్రాకృతం వాడారు. ప్రాకృతం వాడారు. కానీ ఇతని కాలంలో ఈ ప్రాకృతము బదులుగా శాసన భాషను ఏది ఉపయోగించాడు అంటే మనకు సంస్కృతాన్ని ఉపయోగించాడు. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇక్ష్వాకుల రాజులలో ఒక రాజు మాత్రము ప్రాకృత భాష స్థానంలో సంస్కృత భాషని తీసుకొని రావడం జరిగింది. అనగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనాన్ని, దక్షిణ భారతదేశంలో మొదటి సంస్కృత శాసనాన్ని వేయించినటువంటి రాజు యహుబల శాంతమూలుడుగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే భారతదేశం మొత్తం మీద మొట్టమొదటి సంస్కృత శాసనాన్ని వేయించింది రుద్రదముడు, రుద్ర శకరాజితను, రుద్ర దమనుడు. అంటే భారతదేశంలోని మొట్టమొదటి సంస్కృత శాసనాన్ని విధించినటువంటి రాజు వచ్చేసరికి రుద్రదమనుడు. కానీ దక్షిణ భారతదేశంలో మొట్టమొదటిసారిగా సంస్కృత శాసనాన్ని విధించినటువంటి రాజు వచ్చేసరికి యహుబల శాంతములుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనింది. ఇక్కడ మనం చెప్పుకున్నాము హారతి అంటే హారతి అనే ఒక దేవత ఉంది. ఈ హారతి దేవతను ఇక్ష్వాకుల కాలంలో మహిళలట, ఇక్ష్వాకుల కాలంలో మహిళలు సంతానం కోసం హారతీ దేవతకు గాజులు సమర్పించేవాళ్ళు. హారతి దేవతకు గాజులు సమర్పించే వారికి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చూస్తున్నాము అంటే ఇక్ష్వాకుల రాజుల చరిత్ర గురించి మనము డిస్కస్ చేస్తున్నాం. అందులో భాగంగా మూడవ రాజైనటువంటి ఎహుబల శాంతముల గురించి మనము చర్చించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఎహుబల శాంతములు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏంటంటే, ఇతను దక్షిణ భారతదేశంలోని మొట్టమొదటిసారి హిందూ దేవాలయం నిర్మించాడు. అదేవిధంగా దక్షిణ భారతదేశంలో మొట్టమొదటి సంస్కృత శాసనం జారీ చేసినటువంటి రాజుగా ఈ ఎహుబల శాంతముడు ప్రసిద్ధి చెందడం జరిగింది. అయితే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇతని యొక్క సైన్యాధిపతి ఉన్నాడండి. ఇతని యొక్క సైన్యాధిపతి, సో ఇతని యొక్క సైన్యాధిపతి ఎవరు మనకు? సైన్యాధిపతి వచ్చేసరికి ఎలిసిరి. ఎలిసిరి చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఇతని యొక్క సైన్యాధిపతి ఎవరై అంటే ఎలిసిరి. ఇతని యొక్క దేవాలయాన్ని, ఒక దేవాలయం నిర్మించాడు. ఆ దేవాలయం వచ్చేసరికి సర్వదేవ ఆలయం. చాలా చాలా ఇంపార్టెంట్, సర్వదేవ ఆలయం. ఈ సర్వదేవ ఆలయము ఏ దేవుని యొక్క ఆలయం అంటే కుమారస్వామి. కుమారస్వామి దేవాలయం. ఈ కుమారస్వామినే మనం ఏమంటామంటే కార్తికేయ స్వామి అనుకుంటాం, కార్తికేయుడు అని కూడా అంటాం, కార్తికేయ స్వామి అని కూడా పిలవడం జరుగుతుంది. అందుకే మనం ఫస్ట్ చెప్పుకున్నాం, ఇక్ష్వాకుల రాజు మొదటి రాజు ఎవరు మనకు? మొదటి రాజు ఎవరు? శ్రీశాంతముడు. శ్రీశాంతముడు ఎవరి యొక్క భక్తుడు అంటే కార్తికేయ స్వామి అంటారు. ఈ కార్తికేయ స్వామి అనగా ఎవరు మనకు? కుమారస్వామిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాయింట్ ఏంటంటే, మనకు ఎహుబల శాంతమూలుడు అనగానే మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే హిందూ దేవాలయాలు బాగా గుర్తు రావాలండి. హిందూ దేవాలయాలు, హిందూ దేవాలయాలు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రముఖ వ్యక్తి ఎవరై అంటే ఎహుబల శాంతమూలుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదే విధముగా ఇటీవల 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 ఇతనికి సంబంధించినటువంటి ఒక శాసనం లభ్యమైంది. ఆ శాసనం ఎక్కడ లభ్యమైందంటే సో మనకు వచ్చేసరికి గుమ్మడి దొర్రు వద్ద. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. గుమ్మడి దుర్రు వద్ద, గుమ్మడి దుర్రు వద్ద ఇటీవల ఎహుబల శాంతమూలుడికి సంబంధించినటువంటి శాసనము లభ్యమైందిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనము ఎహుబల శాంతమూలుడికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. నెక్స్ట్ వీడియోలో మనము సో ఇతని తర్వాత వచ్చినటువంటి అదేవిధంగా చివరి రాజు అయినటువంటి రుద్ర పురుష దత్తుడు గురించి, రుద్ర పురుష దత్తుడు గురించి క్లుప్తంగా చర్చించుకుందాం.